క్లైమేట్ అయితే కూల్గా అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మా చెల్లి బిర్యానీ చేస్తానంది, దానికోసం పుదీనా అయితే కోస్తున్నాను, చూద్దాం. పుదీనా దొడ్లో అయ్యో పుదీనా వచ్చింది ఉందేమని వచ్చాను, తీరా చూస్తే మనకి కొంచెం అయితే దొరికింది. అక్కడక్కడైతే ఉంది కదా, ఇదిగో అక్కడక్కడ దొరుకుతుంది, కోద్దాం. మన దొడ్డులో చాలా అయితే ఉండేది, ఇప్పుడు ఎండాకాలం కదా ఒళ్ళిపోయినట్టుంది, మళ్ళీ చిగురు పడుతుంది. చూడండి కాళ్ళు చూస్తున్నారు కదా, కాళ్ళన్నీ ఇలా ఉంటాయన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ ఈ పుదీనా ఇదైతే దొరికింది, ఇందులో వేసుకున్నాను. ఎంతో లేదు అసలు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా మన దొడ్డు అంతా ఎతికితే ఇంత పుదీనా దొరికింది, క్లీన్ చేసుకోవాలి ఇది. ఈ రోజైతే చికెన్ బిర్యానీ అయితే చేసుకుంటున్నాము. మా చెల్లి స్టైల్ ఎలా చేస్తుందో చూపిస్తాను రండి. చూడండి, ముందుగా చికెన్ తీసుకున్నాం, పెరుగు పోసుకోవాలి, సాల్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి తగినంత.
కొంచెం వాటర్ కలుపుకుని
అలాగే కారం కూడా, కారం సరిపడంత, మీరు ఎంత కారం తింటే అంత కారం అయితే వేసుకోవాలి. పసుపు అయితే వేసుకుందాము. అలాగే ధనియాల పొడి కూడా, బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, వేపుకున్న ఆనియన్స్, బ్రౌన్ ఆనియన్స్ లో కోసిన పుదీనా చూపించేసి చూపిస్తాను ఫ్రెండ్స్. అలాగే కొత్తిమీర కూడా, కరివేపాకు కూడా వేసుకోవాలి. కొత్తిమీర లేదు అందుకు కరివేపాకు వేసుకున్నాం. అలాగే నిమ్మరసం కూడా వేసుకోవాలి. నిమ్మరసం పిండాం కదా, ఆయిల్ కూడా పోసుకోవాలి. ఇప్పుడు మిక్సింగ్ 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 చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. ఇప్పుడు మిక్స్ అది కూడా మిక్స్ చేసుకోవాలి. నానా హాయ్ చెప్పు నానా.
Hi.
Half an hour half an hour పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. గ్రేవీలో అయితే అదే బిర్యానీలోకి అయితే గ్రేవీ ప్రిపేర్ చేసుకుంటున్నాం. కావాల్సిన పచ్చిమిర్చి, టమాటా, అల్లం, కొబ్బరి, అలాగే పలా సరుకులు చెక్క, లవంగం, వక్క ఇవన్నీ వేసుకోవాలి. అలాగే కొన్ని ధనియాలు కూడా వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు కూడా వేసుకుని మిక్స్ పెట్టుకోవాలి. అలాగే టమాటాలు కూడా, పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. పప్పు ముక్కలు వేసుకోవాలి.
ముక్కలు కాదండి.
పలుకులు చూడండి, మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నాం గ్రేవీకి అయితే. చూడండి, ఇప్పుడైతే బియ్యము కడిగి పెట్టుకున్నాం కదా, పుదీనా కరివేపాకు అయితే వేసుకుందాం. పలా సరుకులు అయితే వేసుకుందాం. ధనియాల పొడి కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాం. సరిపడగా సాల్ట్ అయితే వేసుకుందాం. ఇంకా చూడండి, ముందుగా ఆయిల్ పెట్టుకొని గిన్నె పెట్టుకోవాలి. మ్యారినేట్ చేసుకొని చికెన్ వేసుకోవాలి.
ఈ చికెన్ ఇందులో వేసుకున్నాం కదా, ఇది సిమ్లో పెట్టుకుని ఆయిల్ పైకి వెళ్ళేంత వరకు కుక్ చేసుకోవాలి.
మగ్గ
అది లోపల అనేది ఉడికిపోద్ది అన్నమాట. అప్పుడు అలా పెరిగేసాం కదా, సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి.
సిమ్లో పెట్టి మగ్గనిచ్చుకోవాలి ఫ్రెండ్స్. ఇంతలో మేము గ్రేవీ ప్రిపేర్ చేస్తున్నాం అన్నాం కదా, ఇదిగోండి గ్రేవీ అయితే ప్రిపేర్ అవుతుంది. చూస్తున్నాం, ఆయిల్ పైకి వచ్చేసింది కదా.
పైకి
చూడండి, ఇలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం చేస్తున్నాం. చూడండి, అలాగా మరుగుతుంది కదా, చిక్క పడుతుంది అన్నమాట. ఇప్పుడు కట్టేసుకుందాం. చూడండి, ఆయిల్ అయితే పైకి వచ్చింది కదా, ఉడికిపోయిన చికెన్ అయితే. ఇప్పుడు రైస్ వేసుకుందాం. రైస్ ఉడికించుకున్న రైస్ చల్లార్చుకున్నది వేసుకుందాం. రైస్ వేసుకున్నాం, కలుపుకోవాలి. బిర్యానీ ఇలా పెట్టుకొని దమ్ వేసుకోవాలి. మూత దమ్ వేసుకోవాలి. గ్రేవీ అయితే దగ్గర పడింది. ఒక టూ మినిట్స్ ఉడికించుకుని ఇంకా తెప్పించుకోవడమే, కట్టేసుకోవడమే. చూపిస్తాను.
ఫ్రెండ్స్ చూడండి మా చెల్లి ఎలా చేసిందో బిర్యానీ, బాగుంది చూడడానికి అయితే. టేస్ట్ ఎలా ఉందో టేస్ట్ చెప్పాలి. చూడండి, ఒక లైక్ ఇచ్చుకోండి మా చెల్లికి, కష్టపడి చేసింది అక్కల కోసం చెల్లి చేసిన వంట. ఇక లేట్ ఎందుకంట, లైక్ చేయండి అంట.
తిందాం తర్వాత అంట.
తిందాం తర్వాత అంట. బాయ్ ఫ్రెండ్స్, కొన్ని బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, చేసేయండి.
అలాగే కామెంట్ కూడా Subscribe my channel.